ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి కాలుష్యాన్ని తగ్గించాలని పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట జరిగిన సింగరేణి వన మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు కృష్ణ, అదనపు కలెక్టర్ అరుణశ్రీ, సింగరేణి జీఎం లలిత్ కుమార్ అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి ఆధ్వర్యంలో నాలుగు లక్షల మొక్కలను ఈ ప్రాంతంలో నాటి వాటిని సంరక్షించాలన్నారు. తద్వారా వాతావరణ కాలుష్యం తగ్గుతుందన్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణలో మొక్కలు నాటాలన్నారు. నగర సుందరీకరణలో భాగంగా ఇప్పటికే రోడ్లు, డ్రైనేజీ, లైటింగ్స్, పారిశుద్ధ్యంపై అధికారులు దృష్టి సారించాలని పేర్కొన్నారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో కోటి రూపాయలు విలువ చేసే మొక్కలను నగరంలోని డివైడర్స్ మధ్య నాటుతున్నామన్నారు.
వర్గంలో సింగరేణి ఆధ్వర్యంలో సుమారు నాలుగు లక్షల చెట్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాంతోపాటు నగరంలో సుందకర సుందరీకరణలో భాగంగా అనేక రోడ్లు, డ్రైనేజీలు, లైట్లతో పాటు మీరు చూస్తున్నారు నిత్యం అభివృద్ధి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా జరుగుతూ ఉంది. మా కలెక్టర్ గారు, మా ఆర్ఎంసీ కమిషనర్ అరుణశ్రీ గారు, మరి అదే మాదిరిగా సింగరేణి సంబంధించిన జిఎం లలిత్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు సుందరీకరణలో భాగంగా ఒక కోటి రూపాయలతో సుమారు పద్దెనిమిది వేల మొక్కలు, ఒక ఆరు వందల మొక్కలు, ఎనిమిది సంవత్సరాల వయసున్న మొక్కలను ఇలా నడి రోడ్లో పెడతా ఉన్నాం. రాయల్ పామ్ టాల్ కొత్త చెట్లు ఇవి అద్భుతంగా భవి మంచి కనబడేటువంటి ఒకటి. తర్వాత అనేకమైనటువంటి కార్యాచరణలు తీసుకుంటూ ముందు పోతా ఉన్నాం. ఈ ప్రాంతం పొల్యూషన్తో అనేక ఇబ్బందులు పడుతూ ఉంది. పొల్యూషన్ను కంట్రోల్ చేసేది ఇవాళ ఒకటే ఒకటి పచ్చదనం. ఈరోజు ఈ పచ్చదనాన్ని పెంచుదాం, మంచి మొక్కలు పెడదాం, ఫ్రూట్ మొక్కలు పెడదాం, ఆరోగ్యకరమైన మొక్కలు పెడదాం. కోనోకార్పస్ లాంటివి కాకుండా ఈరోజు బ్రహ్మాండంగా దాదాపు నాలుగు లక్షల చెట్లు పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. సింగరేణి ద్వారా మా మున్సిపల్ అధికారులు, మహిళా సంఘాలు, యువమిత్రులు, విద్యార్థులు, మీడియా మిత్రులు మీరందరూ కూడా భాగస్వాములు కావాలి.